హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ఫస్ట్గా హ్యాపీ సండే. సండే అందరూ బాగా ఎంజాయ్ చేయండి. నేనైతే ఇప్పుడే లేచాను అనమాట. టైం అయితే నేను చూపియ్యను, చాలా ఘోరంగా అయింది టైము. అయితే లే సండే కదా, మనకి ఫ్రీగా ఫ్రీ టైం అనేది సండేలోనే కదా, అందుకని లేటుగా లేచినాం అనమాట. లేచిన ఎమ్మటే ఫస్ట్ టీ పెట్టుకొని అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత ఉప్మా చేసుకొని అయితే తినాలి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. ఇది మా ఇంట్లో అంత ఎక్కువగా ఎవరు తినరు, కానీ చాలా రోజుల నుంచి అట్లనే ఉంటుంది. అందుకే ఇంకా ఉప్మా చేసేయాలి. టీ అయితే పెట్టుకున్నాను. వాతావరణం చూస్తే చాలా చల్లగా ఉందండి. ఎందుకో ఈరోజు మార్నింగ్ నుంచి లైట్గా తుప్పర్లు తుఫాన్ లాగా వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షానికి టీ తాగుతూ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. చాలా కూల్గా ఉంది వెదర్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఉప్మా చేయాలని చెప్పినాను కదా, ఉప్మా అయితే చేస్తున్నాను. ఇందాక నేను చూపించింది హాఫ్ కిలో ప్యాకెట్ అనమాట. మా ఇంట్లో హాఫ్ కిలో కూడా తినరు అది బొంబాయి రవ్వ. అదే గోధుమ రవ్వ అయితే కిలో చేసినా సేల్ అయిపోయిద్ది. బొంబాయి రవ్వ తినరు కాబట్టి ఒక పావు కిలో తీసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఏంటో ఏమో మా ఇంట్లో రెగ్యులర్గా తినే తింటారనమాట. కొంచెం ఏమన్నా వెరైటీలు చేసుకుందామన్నా ఏమీ తినరు. రెగ్యులర్గా తినే అన్నం కూర అవే తింటారు. అయినా ఇంకా నాకు కూడా సరిపోయిద్ది అనుకో, అవి చేసేసరికి షాప్లోకి వెళ్ళి వెళ్ళాలి కాబట్టి. ఇంకా అవేమో ఎసురు పెట్టేసిన ఉప్మాకి అవి కాగుతున్నాయి. ఇంతలోపు కొంచెం అరసేపు అన్నా షాప్ తీయాలి కదా అన్నట్టు బియ్యం కడుగుతున్నాను అన్నం వండాలని. మేము సండే అయినా కానీ నార్మల్ డేస్ లాగా కాకుండా కొంచెం సేపు అయినా షాప్ తీస్తాం అన్నమాట. అంటే ఒక్కొక్కసారి మధ్యాహ్నం నుంచి తీస్తాము, ఒక్కొక్కసారి సాయంత్రం, అలా ఏదో ఒక టైంలో కొంచెం సేపు అయినా తీస్తాము. టోటల్గా క్లోజ్ అయితే ఉంచము ఏ రోజైనా కానీ. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. టూ మినిట్స్లో ఇది తొందరగా అయిపోయింది కాబట్టి అందరూ లేచి బ్రష్లు చేసినాకైనా చేసేయచ్చు. చేసి పిల్లలకైతే ఇచ్చేసినాను షుగర్ వేసి. ఇంకా నెక్స్ట్ నేను కర్రీ వచ్చేసి గోరు చిక్కుడు కదా, ఇవి చేయాలి, మటెక్కాయలు. గోరు చిక్కుడు అయితే ఒలుస్తున్నాను. ఏంది సండే రోజు గోరు చిక్కుడు ఒలుస్తున్నావు, స్పెషల్ లేదా అని అనుకుంటారేమో. స్పెషల్ ఉందండి, అది సాయంత్రం అన్నమాట. ఇది కర్రీ వచ్చేసి ఇప్పుడు ఉప్మా తిన్నాం కదా, ఈ కర్రీ మధ్యాహ్నానికి. ఈ కర్రీ కూడా ఒక హాఫ్ పావు కిలోనే చేస్తున్నాను. ఇంకా అన్నీ ఒలుచుకొని ఫస్ట్ నార్మల్ వాటర్తో కడుక్కొని తర్వాత కొన్ని మంచి నీళ్ళు పోసి, మంచి వాటర్ పోసి ఇంకా ఉడకబెడతాను కొంచెం సేపు, కొంచెం ఉప్పేసి. మ్యాక్సిమం అందరైనా ఇట్లనే చేస్తారనుకో. ఇంకా ఈలోపు అన్నం అయితే ఉడుకుతుంది. అదిగో చూడండి పొంగొచ్చింది.
ఇంకా ఎసురు వంచేసి మటకాయలు అయితే ఉడకబెట్టాలన్నమాట. వంచేసిన తర్వాత చూపిస్తాను మీకు వీడియో. ఇంకా ఫైనల్గా ఎసురు అయితే వంచేసాను. ఇది మనం ఇంకా దీన్ని సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచితే అన్నం రెడీ అయిపోయిద్ది. ఇంకా అన్నం అయిపోయినట్టే, దాంతో ఇంకా మనకు పని లేదు. టెన్ మినిట్స్ తర్వాతే పని. ఇంకా గోరు చిక్కుడు ఉడకబెట్టాలని చెప్పి వాటర్ అయితే పోస్తున్నాను. చూడండి, సండే అయ్యేసరికి మా పిల్లలు ఊరికే గోల గోల చేస్తున్నారు. వాయిస్ ఓవర్ ఇచ్చుకుందామన్నా ఉండట్లేదు వీళ్ళు. వీళ్ళు వీళ్ళని స్కూల్స్కి పంపిస్తేనే వాళ్ళు సైలెంట్గా ఉండేది. ఇంకా బట్టలు ఉన్నాయి కదా, వాటిని అయితే మడత పెట్టాలని చెప్పి కెమెరా సెట్ చేసుకుంటుంటే ఆడికి కూడా చిన్నోడు వచ్చి విసిగిస్తానే ఉన్నాడు. చూడండి, ఎల్లరా కొంచెం సేపు పక్కగా అంటే అస్సలు వినడు వీడు. ఇంకా నేను కూడా మడతేస్తా మమ్మీ అనుకుంటా వస్తున్నాడు. నేను ఇక్కడ వచ్చేసి స్టాండ్ పెట్టి ఆ స్టాండ్కి ఫోన్ పెట్టి దాన్ని బియ్యం డబ్బా మీద పెట్టిన, దాన్ని కూడా కెమెరా రొటేట్ చేసిండు చూడండి, పక్కకు వచ్చేసింది. ఇంకా వాడు కూడా కనిపించాలని నేను కూడా బట్టలు మడతేస్తా మమ్మీ అనుకుంటా దగ్గరికి వచ్చిండు, ఫోన్ రొటేట్ చేసిండు వీడైతే. ఇంకా ఫైనల్గా బట్టలన్నీ అయితే మడత పెట్టేసి ఎవరి వాళ్ళకి నీట్గా అయితే పెట్టేశాను. ఇప్పుడు చూడండి, రూమ్ చాలా నీట్గా ఉంది. ఇంక ఇట్లా ఒక్క నిమిషం కూడా ఉంచరు వీళ్ళు, మళ్ళీ ఒక టూ మినిట్స్కే వచ్చేసి మొత్తం పాడు చేస్తారు. ఇదిగో ఇక్కడ కూడా మొత్తం బ్లాంకెట్స్ ఉంటే నీట్గా దాంతో కవర్ చేస్తే వచ్చి తొక్కి పడేసిండ్రు. ఇంకా ఇది మటక్కాయలు ఉడుకుతున్నాయి కదా, ఇవైతే ఉడుకుతున్నాయి, అన్నం కూడా ఉడుకుతుంది. వాటితో పని లేదు మనకి. ఇంకా బట్టలు అయితే ఉతకాలి. వెదర్ చాలా కూల్గా ఉంది కానీ బట్టలు అయితే ఉతకాలి, ఎందుకంటే మనకి ఫ్రీ టైం దొరికేది సండేలోనే కాబట్టి కొంచెం నిదానంగా పనులు అయితే చేసుకోవచ్చు. సండే అయినా ఏ పని తగ్గదనుకో, కాకపోతే హడావుడి లేకుండా మన పని కొంచెం నిదానంగా నీట్గా చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కూర అయితే చేసేసాను, కూర అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఎవరండి బాబు వీళ్ళు, ఒక పక్క వర్షం పడుతుంటేనే ఒక పక్క బట్టలు ఉతుకుతున్నారు అనుకుంటారేమో అని చెప్పి బట్టలు కొంచెం లేట్గానే ఉతికాను. అయినా ఇప్పటికి కూడా వర్షం పడతానే ఉందండి ఈరోజు, తుఫాన్ అనుకుంటా. ఇంకా అంతా పని అయిపోయిన తర్వాత నీట్గా స్నానం చేసి మళ్ళీ కూల్ వెదర్లో ఒకసారి టీ అయితే తాగుతున్నాం అందరము. వీళ్ళు బాయ్ చెప్తున్నారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
Bye. Please like and చేయండి.
Bye bye, thanks for watching. ఇంకా please like, share, subscribe.
Bye. Please love, like, share, subscribe.
Bye bye.
Okay.